ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావుపై మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ఆదుకోవడంలో కాదు, దోచుకోవడంలో ముందుంటారని దివాకర్రావు ఆరోపించారు. ఎమ్మెల్యే అవినీతికి పాల్పడుతున్నారని దివాకర్రావు అన్నారు. మంచిర్యాలలో ఎంతో విలువైన ఫైర్ స్టేషన్ ప్రభుత్వ భూములపై ఎమ్మెల్యే కన్నుపడిందన్నారు. దాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారని అన్నారు.
మంచిర్యాలంతా అన్ని జాగాల్లో ఈ సెటిల్మెంటు, కబ్జాలు, డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఉంటుంది, దాడులు ఇవన్నీ ఉంటాయి. ఇది గమనించాలని నేను చాలా సందర్భాల్లో, ఎన్నికల సందర్భాల్లో అడుగడుగునా నేను చెప్పడం జరిగింది, అడుగడుగునా. ఇప్పుడు చివరిగా ఒక పెద్ద స్కామ్ చేయబోతున్నారు. ఫైర్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ ఫైర్ స్టేషన్ భూమికి యాభై ఏళ్ళకి యాభై ఏళ్ళ నుంచి ఉన్నది. ఆ ఫైర్ స్టేషన్కు ఆ భూమికి కాగితాలు సృష్టించి ఫైర్ స్టేషన్ అక్కడి నుంచి ఇంకొకడికి మార్చి అక్కడ ఒకటి రెండు కోట్లకే ఓ ఎకరం భూమి తీసేసుకొని ఈ భూమి ఈ భూమి ఏదో రకంగా సాయం చేసి పెద్ద ఎత్తున ఒక యాభై కోట్ల లబ్ధి పొందడానికి ప్రేమ్ సాగర రూపకల్పన. ఇది నూటికి నూట నాకున్న సమాచారం. ఫైర్ స్టేషన్ ఉంది కదా, అది దాని వాల్యూ అక్కడ one yard near about one and half lakh. అది ఏదో పేరుని చెప్పి ఏదో కాగితం సృష్టించి ఇంకేదో సృష్టించి ఇది వేరే ప్రాంతం పంపే కార్యక్రమం. అంటే దూరం దూరం పంపే దూరం అంటే దాని అర్థం ఏంటి? దూరంలో ఒకటి రెండు కోట్లకి ఎకరం దొరుకుతుంది, లేదా రెండు మూడు కోట్లు దొరుకుతుంది, నాలుగు కోట్లు దొరుకుతుంది. సపోజ్ ఇది నాలుగు కోట్లు చేసిన తర్వాత ఈ భూమి ఆయనకు ఏది అనుకున్న మనసు సాయం సాయం చేయడం, దాని పెద్ద ఎత్తున కోట్లాది దాదాపు near about more than fifty crores ప్రాపర్టీని దీనికి ఆయన రూపకల్పన, దానికి ఆయన ఏజెంట్ దీన్ని అంతా తయారు చేస్తుంది.